గత ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ వలన అభివృద్ధి,సంక్షేమo కుoటుబడ్డాయని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడు చంద్రబాబు అని పేర్కొన్నారు. జీవీఎంసీ 86వ వార్డు చిన్న యాతపాలెం ప్రధాన రహదారిలో 94.72 లక్షలతో చేపట్టనున్న బ్యాలెన్స్ ఆర్టీసీ కాలువ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి అన్నది జరిగినప్పుడే ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది అన్నారు. దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. గత పాలకులు ప్రజా సంక్షేమాన్ని విస్తరించి అరాచక పాలన సాధించారని ఆరోపించారు. వార్డు అధ్యక్షుడు నల్లూరి సూర్యనారాయణ ఇక్కడి ఏళ్లనాటి సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకుడు గంధం వెంకటరావు, నాయకులు వేగుంట శ్రీనివాస్, కాదా శ్రీనివాస్, బుజ్జమ్మ, గణపతి తదితరులు పాల్గొన్నారు. కాలనీలో పర్యటించిన ఎమ్మెల్యేకు ప్రజలు సమస్యలు విన్నవించారు.
ఈ రాజకీయాలు చేస్తే మటుకు దీన్ని మటుకు ఎందుకని సమస్య చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ముందే మీకు చెప్తాను.
వీడియో
అందరికీ నమస్కారం. ఈరోజు సుమారు 3 వార్డుల్లో మరి అభివృద్ధి కార్యక్రమంకి శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఈరోజు మొట్టమొదటిసారిగా అంటే ఈరోజు మొదటగా వార్డు నెంబర్ 65వ వార్డులో కేబుల్ మూర్తి గారి ఆధ్వర్యంలో సుమారు 3,85,00,000 రూపాయలకి ఈ అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయి, రోడ్స్ కూడా ఉన్నాయి, డ్రైనేజెస్ కూడా ఉన్నాయి. అలాగే 71వ వార్డులో రాజేంద్ర రామారావు గారు ఆయన ఆధ్వర్యంలో వాటర్ సప్లై నిమిత్తం సుమారు 49 లక్షల 60 కోట్లు 60 వేలకు ఒక వాటర్ ప్రాజెక్ట్ను స్టార్ట్ చేయడం జరిగిందండి. అలాగే చివరిగా 85వ వార్డులో, 86వ వార్డులో సుమారు 1,50,00,000కి అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ ఏదైతే ఈ కోల్డ్ ఫామ్ ఉందో, కోల్డ్ ఫామ్ దగ్గర నుంచి రాసలామ కాలనీ వరకు కూడా ఇరుపక్కల డ్రైన్స్ వేయడం మెయిన్ కార్యక్రమం. ఉండే డ్రైన్లు అయితే కానీ రోడ్డు వేయడానికి అవ్వదు. ఇది ఎప్పుడో మేము 2018లో ప్రపోజ్ చేసాం. గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవన్నీ లెక్కేసుకుంటే రమారమి ఈరోజు 8 కోట్లకి మేము వర్కులు చేసామంటే చిన్న చిన్న ఇంకా ఎక్స్ట్రా చిన్న వర్కులు చూసుకుంటే, లేదు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని, అలాగే ఈ రెండు సంపాలు చేసుకుని ముందుకు వెళ్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం సంక్షేమం అనుకుని మొత్తం ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని అటకెక్కించింది. కానీ మేము అధికారంకి వచ్చిన తర్వాత ఈ రెండు కూడా సమపాలలో, అలాగే సంపద సృష్టించడం కూడా ధ్యేయంగా పెట్టుకుని ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
స్థానికులతో.
వార్డులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, గాజువాక శాసనసభ్యులుతో కార్యక్రమం పలు అభివృద్ధి పనులకు స్వీకారం చుట్టారు. గతంలో 2 సార్లు అభివృద్ధి పనులకు స్వీకారం, ఇది మూడోసారి కూడా అభివృద్ధి పనులకు స్వీకారం చుట్టారు. దీంట్లో కూడా ఈ వార్డు అంటే పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ఆదేశాలు, ఆయనకి ప్రతి అనుభవం ఇక్కడ ఎదురైంది. ఆ అనుభవాలను మలుచుకొని ఇక్కడ ఒక నాయకత్వాన్ని జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమికి అప్పచెప్పారు. మేమందరం కలిసికట్టుగా ఒకే విధానంగా ప్రయాణిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో ఎక్కడ చూసినా జనం వచ్చి సమస్యలు చెప్పుకున్నారంటే ఒక నాయకుడి మీద ఉండే గౌరవం. పల్లా శ్రీనివాసరావు గారు వాళ్ళ రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఉన్నారు, గాజువాక శాసనసభ్యులు. అక్కడ రాష్ట్రంలో కూడా గ్రీవెన్సులు పరిష్కరిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ ఆదేశాలను పాటిస్తూ, మోడీ గారి సూచనలు స్వీకరిస్తూ ఈ రోజు గంటలు గంటల తరబడి కూడా గ్రీవెన్సుల్లో పాల్గొని ఈ రోజు ఇంత బిజీ టైంలో కూడా ఇన్ని గంటలు మన వార్డులో తిరిగి ప్రతి సమస్యని నేనున్నాను రండి అని మనతో ప్రయాణం చేశారు. అలాగే యువ నాయకులు మన మేయర్గా ఎన్నికైన పీలా శ్రీనివాసరావు గారు వచ్చారు ఇక్కడికి. ఆయన అభివృద్ధి పనుల స్వీకారం చుట్టారు. ఆయనకి రాజకీయాల మీద ఇక్కడ పట్టుంది. అలాగే శ్రీ భరత్ గారు ఎంపీగా పలు అభివృద్ధి పనులు ఏ రోజు ఉన్నా సరే ప్రతిరోజు 10 కార్యక్రమంలో కూడా ఆయన సూచనలు సలహాలు ఇస్తున్నారు. ఇవాళ మేయర్ సహకారం, మేయర్ గారి సహకారం, పీలా శ్రీనివాసరావు గారు, రాష్ట్ర అధ్యక్షుల సహకారం, భరత్ గారి సహకారంతో వార్డులో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మొన్న ఎన్నికల్లో ఎవరైతే పనిచేశారో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థులకి ఎవరైతే విజయానికి పనిచేశారో వారికి పూర్తి స్థాయిలో రాబోయే కాలంలో ప్రతిదీ నాకు తెలుసు, ఎవరు ఎన్ని పోట్లు పొడిచారు, ఎవరు నిజంగా పనిచేశారు, అటువంటి కార్యకర్తలు పనిచేసే కార్యకర్తను నెత్తిన పెట్టుకుంటానని కూడా ఆయన చెప్పటం ప్రతి ఒక్క కార్యకర్తలు ఇవాళ ఆనందం ఉంది. కాబట్టి అధికారం ఉన్నాక అనేక మంది నాయకులు ఇవాళ పరిగెత్తుకు వస్తున్నారు, పార్టీలు మారుతారు ఎన్నికల ముందు, ప్రతి ఎన్నికకి అసెంబ్లీ ఎన్నికలకి రకరకాల జిమ్మిక్కులతో బయటకు పోతారు, మళ్ళా వస్తారు రకరకాల. కానీ ఇవాళ ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం నాయకత్వాన్ని పరిశీలిస్తున్నారు. ఎందుకంటే మా కూటమి సక్సెస్ కూటమి 1 ఇయర్ లో. కాబట్టి ఇదే విధంగా మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ మరి ఈ రోజు తరలి వచ్చి ఈ టైం వరకు కూడా 3:30 వరకు అన్నం మానేసి మాతో తిరిగిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, అలాగే జనసేన నాయకులు గాంధీ వెంకటరావు గారికి, కాదా సీని గారికి, వేగుంట గారికి, కార్యవర్గ సభ్యులందరికీ, మహిళా నాయకురాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్సుమాంజలు తెలియజేసుకుంటాం.